Hello everyone, welcome back to our channel our kitchen plate. రెగ్యులర్గా తినే పప్పు కాకుండా నా స్టైల్లో ఒకసారి ఇలా పప్పు ప్రిపేర్ చేసి చూడండి. పుల్ల పుల్లగా, కారంగా, కమ్మగా, నోటికి రుచిగా అనిపిస్తుంది. ఈ చెర్రీ టమాటోలతో పప్పు ప్రిపేర్ చేసుకున్నామంటే మంచిగా ఫ్లేవర్స్ అన్నీ పప్పుకు పట్టి ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, అంత బాగుంటుంది ఈ పప్పు. పప్పును ప్రిపేర్ చేసుకోవటం కోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు చెర్రీ టమాటోలను తీసుకున్నాను. పావు కేజీ చెర్రీ టమాటోలకి ఒక పెద్ద దోసకాయ తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఏవైతే దోర టమాటాలు ఉన్నాయో ఈ దోర టమాటాలని మనం పల్లీలు, కొత్తిమీర, ఈ దోర టమాటాలు వేసి పచ్చడి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూపించిన పండు టమాటాలు మాత్రం పప్పు వండుకోవటం కోసం కానీ లేకపోతే కూరకు కానీ చాలా బాగుంటాయి. ఇంకా పప్పును ప్రిపేర్ చేసుకోవటం కోసం నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు కందిపప్పును తీసుకుంటున్నాను. తీసుకున్న కందిపప్పుని శుభ్రంగా ఒక 3 సార్లు వాష్ చేసేసి నేను ఇక్కడ 2 గ్లాసుల కందిపప్పుని తీసుకున్నాను కాబట్టి ఒక 6 గ్లాసుల వరకు వాటర్ వేసేసి పప్పు నానబెట్టుకుంటున్నాను. పప్పు నానితే మెత్తగా ఉడుకుతుంది. ఇది నానటానికి కొంతసేపు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం పప్పులోకి అవసరమైన టమాటాలు, దోసకాయ కట్ చేసేసుకుందాం. ఈ చెర్రీ టమాటాలని మనం ముక్కలు ముక్కలుగా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా టమాటో తీసుకొని ఒక స్లిట్ ఇచ్చామంటే సరిపోతుంది. అన్ని టమాటోలను కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. టమాటోలు కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి మనం మెత్తగా ఉడికిపోతాయి. ఇదిగోండి, ఇలా ఉంచితేనే ఈ పప్పుకి రుచి వస్తుంది. తినేటప్పుడు అక్కడక్కడ పుల్ల పుల్లగా తగులుతూ ఉంటాయి. అదే ముక్కలుగా కట్ చేసామంటే పప్పు అంతా కలిసిపోతుంది. కాబట్టి అలా కాకుండా ఇలా ఒక స్లిట్ ఇచ్చేసి టమాటోల్ని టమాటోల్లాగే ఉండనివ్వాలి. ఇప్పుడు ఇవి పక్కన ఉంచేసి దోసకాయ తీసుకుందాం మనం. ఎప్పుడైనా సరే దోసకాయ గింజల దగ్గర చేదు వస్తుంది కాబట్టి ఇత్తులు తీసేసి వేసుకుంటే చేదు అనేది తగలకుండా ఉంటుంది మనకి. ఇలా దోసకాయలో గింజలు మొత్తం తీసేసాను నేను. తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న చెర్రీ టమాటోల్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను నేను ఇక్కడ. కారం మళ్ళీ తర్వాత చూసి వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా కడిగి యాడ్ చేసేస్తున్నాను. చింతపండు అనేది పైన పెట్టకుండా ఇలా లోపలికి పెట్టుకున్నామంటే పప్పు ఉడికేటప్పుడు పులుపు తగలదు కాబట్టి పప్పు బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని ఇందాక మనం నీళ్ళలో నానబెట్టుకున్న పప్పులో పెట్టేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క 5 విజిల్స్ రానివ్వాలి. ఫ్లేమ్ అనేది sim to medium flame adjust చేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చాయంటే మెత్తగా ఉడికిపోతుంది పప్పు. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఇదిగోండి ప్రెజర్ చెక్ చేసేసుకొని లిడ్ ఓపెన్ చేసుకున్నామంటే పప్పు అనేది ఉడికిపోయి ఉంది. ఈ ఉడికిన పప్పు కమ్మటి రుచి రావాలంటే ఇక్కడే అసలు మెయిన్ స్టెప్. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ అడ్జస్ట్ చేసేసుకోవాలి కరెక్ట్గా. ఇదిగోండి ఉడికిన పప్పులోంచి గిన్నెని సపరేట్ చేసేసి మనకి పప్పు ఉడికేటప్పుడు ఆవిరంతా పడుతుంది కదా ఈ గిన్నెలోకి, ఆ నీళ్లు మొత్తం కూడా పప్పులోకి వంపేసేసుకొని మనం ఇందాక చింతపండు వేసాం కదా, ఆ చింతపండు కూడా తీసి దీంట్లో వేసేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవి వేయకుండా ముందు ఈ చింతపండు వరకు వేసేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు, కారం, పులుపు ఇవి మూడు కూడా పప్పుకి బాగా పట్టాలి. ఇవి వేసిన తర్వాత దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చిని సన్నని చీలికలుగా కట్ చేసేసి యాడ్ చేశాను. దీంతో పాటు ఒక అరకప్పు వరకు పప్పు పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇందాక మనం ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసాము స్టార్టింగ్లో. ఇప్పుడు కారం ఇంకొంచెం పడుతుంది అనిపించింది నాకు, అందుకని చెప్పేసి ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసాను. ఇవి మొత్తం యాడ్ చేసిన తర్వాత ఈ దోసకాయ టమాటా ముక్కలు కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారా చెర్రీ టమాటాలు మనం ఎంత బాగా ఉడికిపోయాయో, కమ్మటి పుల్ల పుల్లగా రుచిగా భలే వస్తుంది పప్పు అయితే. ఇవి మొత్తం కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇంక ఇక్కడ నీళ్ళు ఏమి వేయట్లేదండి నేను. ఏదైతే మనకి గిన్నెని తొలిపి పోసేసి ఒక్క పావు కప్పు వరకు వేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు లూజ్గానే ఉంటుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు మనం ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని పప్పుని ఇలా తుకతుక బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడే అసలైన టేస్ట్ అనేది పప్పులోకి వస్తుంది. ఈ రసాలన్నీ కూడా పప్పుకి బాగా పడతాయి. ఇదిగోండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆరిపోయిన తర్వాత పప్పు గట్టిగా అవుతుంది కాబట్టి. ఇప్పుడు పలుచగా ఉన్నా సరే పర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవటం కోసం ముందుగా మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి అయితే కమ్మగా బాగుంటుంది పప్పు పోపుకి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ని కూడా వేస్తున్నాను. కావాలంటే అచ్చం ఆయిల్తో అయినా పోపు పెట్టుకోవచ్చు మీరు. ఇవి వేసిన తర్వాత దీంట్లోకి ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేసి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేస్తున్నాను.
జీలకర్ర, ఆవాలు బాగా చిట్లాలి పోపులో. అప్పుడు పోపుకు అసలైన రుచి వస్తుంది. ఒక పావు కప్పు వరకు సన్నని ఉల్లిపాయ తరుగు. ఇక్కడ ఉల్లిపాయ తరుగు అనేది బాగా ఎర్రగా వేగకూడదు, కచ్చాపచ్చాగా వేగితే సరిపోతుంది. దీంట్లోకి ఒక 2 రెమ్మలంతా కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఒకసారి అలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు ఇంకా ఎక్కువ ఏమి వేగలేదు. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి పోపు వేసుకునేటప్పుడు. మనం మంచి స్మోకీ ఫ్లేవర్ తోటి బాగా వస్తుంది పోపు పప్పు అనేది. పోపు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించుకున్నప్పుడు మనకి పప్పు మీద తెప్పలాగా కడుతుంది. ఏదైతే మనం నెయ్యి నూనె వేసామో అది అలా కనుక కట్టింది అంటే కనుక పప్పు మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఉన్నప్పుడు అన్నంలో వేసేసుకొని కొంచెం కొత్త ఆవకాయ నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా అంతే, అమృతంలా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.